మనకు సంబంధించింది కాదు, అది భగవంతునికి సంబంధించింది. ఆయన్నే వ్యక్తమైండు. ఏది ఫలానా వ్యక్తిగా ఆయన్నే నామరూపాలతో వ్యక్తమైండు. మరి ఆయన్నే సుఖ దుఃఖాలు అనుభవిస్తుంది, ఆయననే అన్ని అనుభవిస్తుంది, మనకెందుకు అని ఆ విషయాన్ని తెలుసుకొని ఆపాదించుకోవడం, నేనే అనుభవిస్తున్నా అనే భావాన్ని విడనాడి భగవంతుడే అనుభవిస్తుందనే భావంలో మనం ఉండగలిగితే ఆ తీవ్రత తగ్గుతుంది. మన ఉనికే లేదు. మన దేహము జడమే, ఇంద్రియాలు జడమే, అన్నీ మనకు తెలుసు కదా. జడానికి ఉనికి ఉంటుందా? ఉండదు. చైతన్యానికి అదే చైతన్యం. మనం చైతన్య స్వరూపంలో మనం గుర్తించాలి, గుర్తించాలి. దానికి గాను ఏంది సత్సంగం అనివార్యం. మహాత్ములతోటి సాంగత్యం, సత్సంగం, మౌనంగా ఉండాలి, సత్సంగం వినాలి. ఎక్కువ మనం అటువంటి అనుభవజ్ఞులతోటి వాస్తవంగా దొరకది, ఈ అవకాశం దొరకది. ఎన్నో జన్మలైతేనే గురువుగారే అన్నాడు, మీరు పోయిన జన్మలో ఏది ఉంది అని అంటే నేను పతంజలి మహర్షినే ఉన్నాను అన్నాడు. పతంజలి మహర్షి యొక్క ఏంటిది వేదాంత దర్శనం కృష్ణ భగవానుడు చదివిండు. అంటే గప్ప నుంచే ఆయన ఇప్పటిదాకా జన్మ తీసుకొని వచ్చిండు. ఏం చెప్తాం మనం? ఏమని కృష్ణుడే సయాన ఆయన యొక్క పతంజలి యోగాన్ని చదివిండు ఆయన. అన్ని అష్ట ఏంది మనం ఇవన్నీ షడ్ దర్శనాలు చదివిండు ఆయన సాందీపుని దగ్గర. ఈ అంటే మనం ఏంటిది అంటే భగవంతుడే ఈ విధంగా వ్యక్తమైండు అంతే, జీవ జగత్తులో వ్యక్తమైండు అంతే. అది గుర్తించి మనం విచారించి చాలా ఇది విచారించాల్సిన విషయం. అందుకే మనలో ప్రతి ఒక్కరిలో ఏదో ఒక కళ ఉంటుంది, ఏదో ఒక కళ ఉంటుంది. ఆ కళను మనం ఏంటిది పెంపొందించుకోవాలి, పెంపొందించుకోవాలి. కొందరిది కీర్తన ఉంటుంది, కొందరిది ప్రవచనం ఉంటుంది, కొందరి మౌనం ఉంటుంది, కొందరిది ఆనంద స్థితి ఉంటుంది, ఆనందంగా ఉంటారు కొందరు. ఆ స్థితిలో ఉండగలగాలి. అప్పుడే మనం తరించగలమనే విషయాన్ని తెలియపరుస్తుంది. ఓం సహనావతు
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శంభో.
శివ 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 శంభో. శివ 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 శంభో. శివ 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 శివ. నారాయణ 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 హరి ఓం.
దైవమతం ప్రతిష్టమగునుగాక.
దైవమతము ప్రతిష్ఠితమౌనుగాక.
కరుణామతం వృద్ధినందునుగాక.
కరుణామతము వృద్ధి నొందునుగాక.
శాంతిమతము స్థాపితమగునుగాక.
శాంతిమతము స్థాపితమౌనుగాక.
సత్యమతం స్థిర ప్రతిష్ఠ
సత్యమతము స్థిర ప్రతిష్ట నొందునుగాక.
ధర్మమతం ఉద్ధరింపబడునుగాక.
ధర్మమతము ఉద్ధరింపబడునుగాక.
ఋషిమతము
వర్ధిల్లును.
వర్ధిల్లుగాక.
ఋషిమతము వర్ధిల్లునుగాక.
స్వాతంత్రమతం జయించునుగాక.
స్వాతంత్ర్యమతము జయించునుగాక.
జ్ఞానమతం వ్యాపకమగునుగాక.
జ్ఞానమతము వ్యాపకమౌనుగాక.
గీతా ప్రచారమగునుగాక.
గీతామతము ప్రచారమౌనుగాక.